హాయ్ అండి, welcome back to our channel Vasudha works. నేను మీ వసుధ. చాలా డేస్ అయిపోయిందండి లాంగ్ వీడియో అప్లోడ్ చేసి, చాలా చాలా టైం అయిపోతుంది. ఇంకా ఇదైతే నేను యాక్చువల్గా నాకు కామెంట్స్ కూడా వచ్చాయండి, పిస్తా మిల్క్ ఎట్లా ప్రిపేర్ చేయాలి ఏంటి అని చెప్పి. బాదం మిల్క్ ప్రిపరేషన్ పెట్టాను కదండి, అది చూసి సో నాకు కూడా ఒక ఆర్డర్ అయితే వచ్చిందండి. సో మీకోసం ఈరోజు పిస్తా మిల్క్ ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనే ప్రాసెస్ అయితే చూపించేస్తానండి. ఇది కూడా పెద్ద ప్రాసెస్ అయితే కాదండి, చాలా ఈజీ. సేమ్ బాదం మిల్క్ ఎట్లా ప్రిపేర్ చేసామో యాజ్ it is అట్లనే ప్రిపరేషన్ ఉంటుందండి. స్మాల్ స్మాల్ చేంజెస్ ఉంటాయి అంతే. ఇది అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ ఇది నాకు వచ్చిన సెకండ్ ఆర్డర్ అని చెప్పొచ్చండి. ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళకి ఇవైతే బెస్ట్ ఐడియాస్ అండి. అండ్ వస్తున్నది కూడా సమ్మర్ సీజన్ కదండి. సీజన్లో ఇట్లాంటి షేక్స్, డ్రింక్స్ ఇట్లనే కదండి, మిల్క్స్ ఇవే ఎక్కువగా తాగుతూ ఉంటారు. పిల్లలు కూడా ఎక్కువ ఇష్టంగా ఇష్టపడుతూ ఉంటారు కదండి. అలా అని చెప్పి మనం స్టోర్ ఉంటాయి కదండి బాటిల్స్తో ఇట్లా ప్రిజర్వేటివ్స్ యాడ్ చేసేటివి, అవి హెల్త్కి అనేది చాలా మంచిది కాదు కదండి. ఇలా ఇంట్లో మనం ప్రిపేర్ చేసి ఇచ్చామంటే పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారు, మనకు కూడా టెన్షన్ ఉండదండి. ఇక్కడైతే నేను 4 లీటర్ల మిల్క్ అయితే తీసుకున్నానండి. ఇగోండి, మొత్తం మిల్క్ మీకు చేసి చూపించడం లేదు, 1 లీటర్ మిల్క్లో నేను చేసి చూపిస్తున్నానండి. ఇగోండి, ఈ 4 లీటర్ల మిల్క్కి నేనైతే దగ్గర దగ్గరగా పావు కేజీ కంటే ఎక్కువ అండి పిస్తా మిక్స్ పౌడర్ అయితే తీసుకున్నాను. బట్ నాకు వచ్చింది ఇది ప్లెయిన్ పిస్తా అయితే కాదండి, ఇది వర్మిసెల్ పిస్తా అండి. అది వాళ్ళు అదే ఆర్డర్ పెట్టారు. సో నేనైతే ఇదే తెచ్చుకున్నానండి. మీరు ప్లెయిన్ కూడా తెచ్చుకొని చేసుకోవచ్చు, దీనికంటే ప్లెయిన్ నాకు ఇష్టం అండి. ఇంకా ఇదిగోండి, ఇది పావు కేజీ కంటే ఎక్కువ అండి, హాఫ్ కేజీ కంటే తక్కువ అండి. 4 లీటర్ల పాలకైతే సరిపోతుంది. అండ్ 4 లీటర్ల పాలండి. మీరు టోన్ మిల్క్ తీసుకుంటే కనుక లీటర్న్నర వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. వాటర్ యాడ్ చేసినంత మాత్రాన టేస్ట్ అయితే తగ్గిపోదు. ఇది చిక్కగా ఉండే సరే అంత బాగోదండి. పౌడర్ కలిపిన తర్వాత బాగా చిక్కగా అయిపోతుంది, ఓన్లీ పాలే అలా పెట్టుకుంటే. సో లీటర్న్నర 2 లీటర్ల వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చండి దీనికి. అండ్ ఇది ఇందులో కొన్ని ప్యాకెట్స్లో షుగర్ ఇందులో మిక్స్ చేసి ఇస్తాడండి పౌడరు, ఇంకొన్ని ప్యాకెట్స్లో షుగర్ మిక్స్ చేసి ఇవ్వడండి. ఒకసారి చెక్ చేసుకొని దీనికైతే నేను ఒక 600 కంటే కొంచెం ఎక్కువ గ్రామ్స్ అండి షుగర్ అయితే తీసుకున్నానండి. 500 గ్రామ్స్ ఇట్లా అయితే నార్మల్గా ఉంటుందండి. షుగర్ హెవీ ఉండదు, మరీ తక్కువగా ఉండదు. ఒకసారి చెక్ చేసుకోవాలండి షుగర్ ఎవరికి ఎట్లా కావాలో ఏంటనేది వాళ్ళ టేస్ట్ని బట్టి అండి. ఎక్కువగా షుగర్ అయితే ప్రిఫర్ చేయరు కదండి. సో నార్మల్గా మీడియంగా ఉంటే షుగర్ సరిపోతుంది కాబట్టి నేను అట్లయితే యాడ్ చేసుకున్నానండి. ఇదిగోండి, పాలు అయితే మొత్తం మరిగిపోయాయి కదండి. మరిగిపోయిన తర్వాత ఇలా కొంచెం కొంచెంగా మనం పౌడరు అండ్ షుగర్ మిక్స్ చేసుకున్నాం కదండి, దాన్ని ఇలా ఈ పాల్లో అలా కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తూ ఉంటుంది.
ఈ టైంలో మనమైతే ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. అండ్ చాలామందికి అండి ఇంట్లో ఉంటున్నాం, ఏదైనా బిజినెస్ చేద్దాం అలాగని చెప్పి బయటికి వెళ్ళి స్పెండ్ చేయలేమండి టైంని. ఇంట్లో పిల్లలు ఉండొచ్చు, లేదంటే చిన్న చిన్నగా ఇంట్లోనే చేద్దాం అనే ఐడియా ఉంటూ ఉంటుందండి. అలాంటి వాళ్ళకి ఇదైతే బాగా యూజ్ అవుతుందండి. మనకి తెలిసిన వాళ్ళే ఆర్డర్లు ఇచ్చినా సరిపోతుందండి, చుట్టుపక్కల ఉన్న అపార్ట్మెంట్ల వాళ్ళు ఇచ్చినా సరిపోతుంది. ఇదైతే మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ అండి, తన బర్త్డేకి నాకైతే 185 గ్లాసెస్ అయితే ఆర్డర్ ఇచ్చారండి. యాక్చువల్లీ బాటిల్స్ అని చెప్పటం లేదండి, ఇక్కడ గ్లాసెస్ అని చెప్తున్నాను. ఎందుకంటే ప్రక్కనేనండి, వాళ్ళు కూడా గ్లాసెస్లోనే సర్వ్ చేయాలి కాబట్టి నేను గ్లాసెస్లోనే వేసి ఇచ్చేస్తాను డైరెక్ట్గా అని చెప్తే వాళ్ళు ఓకే అన్నారండి. సో అందువల్ల గ్లాసెస్లో అయితే నేను వేస్తున్నాను. ఇందులో ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకున్నానండి టేస్ట్ కోసం. 1 టేబుల్ స్పూన్ ఇలాచీ అయితే సరిపోతుందండి. ఇగోండి ఇదంతా మరిగింది కదండి, దీన్ని ఇలా కలుపుతూ ఉండాలండి. లాస్ట్ ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేస్తాం అన్న టైంలో గ్రీన్ ఫుడ్ కలర్ అయితే నేను యాడ్ చేసుకున్నానండి. ఫుడ్ కలర్ అనేది కంప్లీట్గా ఆప్షనల్ అండి, జస్ట్ ఆ పిస్తా యొక్క కలరింగ్ కోసం నేను అట్లా యాడ్ చేశానండి, అంతే. ఇగోండి చాలా చిక్కబడిపోయింది చూడండి. సో మనం వాటర్ ఇంకా ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇగోండి నేనైతే గ్లాసెస్లో సర్వ్ చేస్తున్నానండి. ఇది కంప్లీట్గా ఇది రిఫ్రిజిరేటర్లో ఉంచాలండి. ఎంత ఎక్కువ టైము ఫ్రిడ్జ్లో ఉంటే దీనికి అంత టేస్ట్ వస్తుందండి. ఇగోండి నేను ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత వాళ్ళకి ఇచ్చే ముందుగానే గ్లాసెస్లో సర్వ్ చేసి ఇస్తున్నానండి. ఇగోండి ఇదైతే 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. అండ్ నేను బాదం మిల్క్ చేసేటప్పుడు చాలామంది కామెంట్స్ కూడా పెట్టారండి, ఇది ఎన్ని డేస్ స్టోర్ ఉంటుంది ఏంటి అని చెప్పి. ఇది కూడా సేమ్ అంతే అండి, 1 మంత్ అండి అట్లా స్టోర్ ఉండొచ్చు. 1 మంత్ వరకు అయితే అస్సలు ఖరాబ్ అవ్వదండి. పైన ఇగోండి ఇలా పిస్తాతో గార్నిష్ చేసుకున్నానండి. ఇంకా ఇవైతే వాళ్ళు 185 గ్లాసెస్కి నేనైతే 200 గ్లాసెస్ ఇచ్చానండి. ఇంకా తెలిసిన వాళ్ళే కదా, మనీ అయితే తీసుకోవద్దు అని చెప్పి అనుకున్నానండి. బట్ వాళ్ళు ముందుగానే మనీ ఇచ్చేసారండి. నేనేమో టేస్ట్ చేయండి, బాగుంటేనే మనీ ఇవ్వండి, లేదంటే వద్దు అని చెప్పి కూడా అన్నానండి. వాళ్ళు ముందుగా మనీ పెట్టేసి ఆర్డర్ ఇచ్చేసి వెళ్ళిపోయారండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇది నాకు వచ్చిన సెకండ్ ఆర్డర్ అండి. అండ్ ఫస్ట్ పేమెంట్ అండి. ఫస్ట్ పేమెంట్ అని ఎందుకన్నానంటే ముందు బాదం మిల్క్ అయితే ప్రిపేర్ చేశాను కదండి, అది వాళ్ళు పేమెంట్ ఇచ్చినా సరే నేను తీసుకోలేదండి. వాళ్ళు నా ఛానల్కి సపోర్ట్ చేసుకున్నందుకు గాను వాళ్ళకి ఫ్రీగా ఇచ్చానండి. బట్ ఇదైతే వాళ్ళు ఒప్పుకోలేదండి. సో ఒప్పుకోలేదు కాబట్టి తీసుకున్నాను. ఇదైతే ఫ్రీగానే ఇద్దాం అనుకున్నాను, బట్ వాళ్ళు ఊరుకోలేదండి. సో అందువల్ల నా ఫస్ట్ పేమెంట్ అని చెప్పొచ్చండి. ఏ లక్షల్లో పేమెంట్ వచ్చిందా ఏంటి అని మీరు అనుకోవచ్చండి. లక్షల అవసరం లేదండి, ఒక్క రూపాయి అయినా మన కష్టంతో వచ్చేది అంటే మనకి చాలా హ్యాపీనెస్ ఇస్తుందండి. సో ఇలాంటి బిజినెస్ ఐడియాస్ మీకు కావాలి అంటే కనుక కామెంట్ చేయండి. మీకు ఏది పర్ఫెక్ట్ అనిపిస్తుందో, నాకు తోచింది, నాకు తెలిసింది మీకు ఇలా చేసి అయితే చూపిస్తానండి. నాకు ఇంకేదైనా నెక్స్ట్ ఆర్డర్తో మళ్ళీ కలుద్దామండి. Thank you, bye bye.